ఎంతోమంది లైఫ్ కోచ్లు ఉన్నారు. సో దాంట్లో చాలామంది అంటే ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుంది, ఎవరి స్టైల్ వాళ్ళది. సో మీరు ఒక ప్రయోగాత్మకంగా నేను ఈ స్టైల్లో ఒక కొత్తది ఈ విధంగా చేస్తే బెటర్ రిజల్ట్స్ వస్తూ ఉంది అనేది మీరు అనుకున్నది, మీరు కనిపెట్టింది అనుకోవచ్చు. మీరు ఏంటది?
కనిపెట్టింది అని అనుకోను కానీ ఎస్, ఎనర్జీ మ్యాపింగ్ అనేది నేను అందరు చాలా మంది, see, there is nothing so innovative in what I do, but yes, నేను ఈ క్లయింట్ ఎనర్జీ బాగా అర్థమవుతుంది నాకు ఈ క్లయింట్ది, ఈ క్లయింట్కి స్లీప్ బాగా అర్థమవుతుంది.
<laughs>
So I try to customize నా sessions depending on client to client basis, because నేను ఎప్పుడు I try to follow the framework I told you, awareness, clarity, I try. ఈయనతో నేను అదేం చేయలేదు. ఆటోమేటిక్గా he went wherever, whatever his goal was, he could make it fourth or fifth session.
okay.
ఇంకొక innovative way is, so recently I'm practicing something called face reading.
Okay.
So ఎటు చూస్తే, are you thinking of the past, are you thinking of the future, మీరు క్రియేటివ్గా థింక్ చేస్తున్నారా, ఒక ఇన్సిడెంట్ గురించి థింక్ చేస్తున్నారా, బాడీ లైక్ స్టిఫ్గా ఉన్నప్పుడు వేరే యువర్ ఈ బాడీ లాంగ్వేజ్ I'm reading things చెప్తున్నా.
చాలామంది అంటుంటారు కదా, నా వైపు వచ్చి చూడు, అంటే నా లోపల వచ్చి చూడు, నా ఆలోచన ఏ విధంగా ఉందో, అంటే నా వైపు చూస్తే మీకు అది రైటా రాంగా తెలిసిపోతుంది, ఇవన్నీ కూడా అంటుంటారు.
ఎగ్జాక్ట్లీ, అవును, మీ వైపు రాను నేను, కానీ నేను నా వైపు నుండి బయటకు వచ్చి చూస్తాను.
<laughs> ఓకే. అప్పుడు మీ వైపే చెప్తారు కదా.
దట్స్ నేను నా వైపు నుంచి బయటకు వచ్చినప్పుడు అండి, మీరు నాకు రాంగ్ కాకపోవచ్చు, నేను నాకు రాంగ్ కాకపోవచ్చు, మీరు నాకు రైట్ కాకపోవచ్చు, నేను నాకు రైట్ కాకపోవచ్చు.
ఓకే.
I'm at least not biased.
Right. Family గొడవలు కావచ్చు, ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటారు కదా చాలా.
So not really అండి, ఇవి ఒక పార్ట్ ఆఫ్ వాళ్ళ గోల్, అక్కడికి వెళ్ళాలి, ఇవి ఆపుతున్నాయి.
ఓకే. రైట్.
ఇవే ఉంది నాకు, ఇంకొకటి ఏమీ లేదు నా లైఫ్లో. ఇప్పుడు నా బేబీకి ఏదో ప్రాబ్లం ఉంది, ఈ బేబీ ప్రాబ్లమ్ని ఎలా తీర్చాలి అంటే నేను కాదు కరెక్ట్. నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది, నాకు ఇంట్లో ఎన్వైర్న్మెంట్ కండ్యూసివ్గా లేదు, నేను ఏం చేయగలుగుతాను, నా ఆప్షన్స్ ఏంటి, వీటికి వస్తారు.
ఓకే.
సో ఎస్, నేను బౌండరీ సెట్టింగ్ చూస్తానండి, రిలేషన్షిప్స్ చూస్తాను, కమ్యూనికేషన్ అండ్ రిలేషన్షిప్స్ చూస్తాను, ఇలా స్లీప్ ప్యాటర్న్ చూస్తాను, ఇవన్నీ చూస్తాను. బట్ నాకు అది కావాలి కాబట్టి చూస్తాను. నాకు ఎగ్జామ్లో పాస్ అవ్వాలని ఉంది, నాకు బిజినెస్ సైడ్ హసిల్ చేయాలని ఉంది, నాకు ఓవర్ థింకింగ్ తక్కువ చేయాలని ఉంది. That's also goal.